ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. మన వీడియో పెడితే ఏం కోళ్ళు ఏం కోళ్ళు అని చాలామంది అడిగారండి. ఇవైతే అడవి కోళ్ళు అండి. ఇవి అడవి కోళ్ళు మన దగ్గర అయితే అలవాటైనవి, బాగా అలవాటుగా ఉంటాయి. ఇవి మన దగ్గరే తిరుగుతాయి, మన దగ్గరే ఉంటాయి మన మగంలో. ఇవి ఇవి చూడండి, గ్రూప్ అంతా అయ్యే, ఈ గ్రూప్ అంతా అయ్యే. ఇది మొత్తం మూడు పెట్టల ఓ పుంజు. చాలా అగ్రెసివ్గా ఉంటాయండి, చాలా స్పీడ్గా ఉంటాయి, చాలా స్పీడ్గా ఉంటుంది కోడి అయితే. కాకపోతే ఈ పెద్ద పెట్టలను అయితే క్రాస్ చేయలేదు, ఎందుకంటే అవి హైట్ వెయిట్ వేరేగా ఉంటాయి. అందుకని మనం వదిలేయడం జరిగింది. తిరుగుతూనే ఫ్రీగా తిరుగుతాయి. మొన్న అడిగారు కదండి మన వీడియోలో ఏం ఏం కోళ్ళు అని, ఇవన్నీ కూడా అడవి కోళ్ళు అండి. అడవి కోళ్ళు మనకు అలవాటు అయిపోయి ఒరిజినల్ బ్రీడ్ అన్నమాట. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన దగ్గర బుక్ చేసుకోండి. చిక్స్ ఓ నెల రోజుల్లో చిక్స్ అయితే రావడం జరుగుతుంది. అప్పుడు మీకు ఎవరికి కావాల్సినవి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఎన్నో పెట్టమండి ఎగ్స్ అయితే ఐదే పెడతాయి, ఎక్కువ పెట్టవు, ఐదే పెడతాయి. ఓకేనా? Thank you friends. చాలా స్పీడ్గా ఉంటుందండి ఇది, అగ్రెసివ్గా ఉంటుంది కోడి అయితే. ఓకేనా? Thank you. Please my channel subscribe. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అతి తక్కువ ధరలో అయితే మనం పెరుగు ఒరిజినల్, పెరుగు క్రాసు, అలాగే ఇప్పుడు కనిపించే వీడియోలో కనిపించే కోళ్ళు మనం తక్కువలో ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఇవైతే నెల నెల పడుతుందండి. ఇవి పిల్లలు కావాలంటే ఒక నెల పడుతుంది. ముందుగా బుక్ చేసుకుంటే ఇవ్వడం జరుగుతుంది, లేదంటే ఇబ్బంది అవుతుందండి. దాని గురించి ఇవి ఎక్కువ పెట్టవు, ఐదే ఐదు పిల్లలు పెడతాయి, ఐదే ఐదు గుడ్లు పెడతాయి. దాని గురించి అయితే తక్కువగా వస్తుంది ప్రోడక్ట్. ఓకేనా? Thank you.